రాత్రి నిలబడుతున్న మీ దాసుని కూడా తండ్రి మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఆయన అర్థమయ్యేటట్టుగా సూటిగా స్పష్టంగా మీరు మాత్రమే మాట్లాడి మహిమ పొందమని, చేరికూడి వచ్చిన బిడ్డలకు ఈ మాటలు అర్థమయ్యేటట్టుగా మీరు సహాయము చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. మరి వాక్యాన్ని చదువుకొని ఒక మాట ఈ రోజున వాక్య ధ్యానాంశంలోకి మనం వెళదాము. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాము. శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇజ్రాయేలీల పాలెమునకు శాపము తెప్పించి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు స్తోత్రాలు. చదవబడిన మాట ద్వారా మీరు మహిమ పొందండి, మాకు అర్థమయ్యేటట్టుగా వివరించండి, బోధించండి. అయ్యా, నీవే నా తండ్రి బోధకుడిగా ఉండి మాకు ఈ మాటల్ని వివరించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజున మన ధ్యాన అంశం ఏమిటి అంటే, దేవుడు వద్దు అని చెప్పిన దానిని విడిచిపెట్టగలుగుతున్నామా? ఇది ఈ రోజున మన ధ్యానాంశం. దేవుడు కొన్నిటిని వద్దు అని చెబుతున్నాడు. వద్దు అని చెప్పినప్పుడు ఇక వాటిని ఆశించటము కానీ, వాటి కోసం ప్రయాసపడటము కానీ, అవి కావాలని కోరుకోవటము కానీ దేవుని దృష్టిలో పాపముగా ఎంచబడుతుంది. ఇక్కడ చదవబడిన మాట ఎందుకు చదివించాను అంటే, యెరికో గోడలు కూల్చబడిన తర్వాత మీరు యెరికో పట్టణములో ఏది కూడా ముట్టుకోవద్దు అని చెప్పాడు.
వద్దు అని చెప్తున్నాడు, మీరు దానిని తీసుకోవద్దు. వెండి బంగారము ఇనప వస్తువులు ఏమైనా ఉంటే వాటిని నా ధనాగారములోకి తీసుకురండి, మీరు వేటిని ముట్టుకోవద్దు అని చెప్పాడు. చెప్పిన తర్వాత అందరూ ఆశపడలేదు, కానీ ఒక్క వ్యక్తి మాత్రం ఆశపడ్డాడు. ఒక బంగారు కమ్మిని షీనారు వస్త్రమును దొంగిలించి తన గుడారములో దాచిపెట్టుకున్నాడు. నేను ఇలా అంటాను, దేవుడు వద్దు అని చెప్పిన తర్వాత అది చేస్తే అది దేవునికి కోపం తెప్పిస్తుంది, ఉగ్రతకు పాత్రులమవుతాము. తెలియక చేస్తే తప్పైతే ఆయన క్షమిస్తాడు, కానీ ఆయన బాహాటముగా ఇది వద్దు, ఇది చెయ్యకూడదు అని చెప్పిన తర్వాత కూడా మరలా దాన్ని మనం చేస్తున్నాము అంటే మనము దేవుని ఉగ్రతకు పాత్రులముగా ఎంచబడుతున్నామనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక్కడ దేవుడు చెప్పాడు, శపితమైన దానిలో మీరు ఏది కూడా ముట్టుకోవద్దు, ఏది తీసుకోవద్దు అని చెప్పాడు. కానీ ఒక వ్యక్తి ఏం చేశాడు? ఆకాను అనే వ్యక్తి ఏం చేశాడు అంటే అందులో నుంచి బంగారమును షీనారు వస్త్రమును దొంగిలించాడు. అందును బట్టి అతని మీదకి వచ్చిన శిక్ష ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు అతడు పట్టబడ్డాడు. అతడు చేసిన తప్పుకి తన కుటుంబం కూడా శిక్ష అనుభవించింది. ఎందుకని దేవుడు అంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు అంటే, దేవుని దృష్టిలో ఏదైనా ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన చెయ్యండి అంటే చెయ్యాలి, చెయ్యొద్దు అంటే ఇక చేయకూడదు. చేస్తే దేవుని యొక్క ఉగ్రతకు మనం ఏమవుతామంట? పాత్రులమవుతాము. కాబట్టి దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ప్రభు కొన్ని చేయొద్దని చెప్తున్నాడు, కొన్ని ముట్టొద్దని చెప్తున్నాడు, కొన్ని తినొద్దని చెప్తున్నాడు, కొన్నిటిని తీసుకోవద్దని చెప్తున్నాడు, కొన్ని ఆశించవద్దని చెప్తున్నాడు. ఇలా చెప్పినప్పుడు ఆయన చెప్పిన వాటిని మరలా మనం చేస్తున్నాము అంటే దేవునికి వ్యతిరేకంగా మనం నడుస్తున్నాము అని అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుని పిల్లలారా, ఇక్కడ ప్రభు చెప్పాడు, యెరికో పట్టణములో మీరు ఏది కూడా ముట్టుకోవద్దు. నేను ఇలా అంటాను, కళ్ళ ముందు బంగారం కనపడుతుంది, కళ్ళ ముందు వెండి కనపడుతుంది, కళ్ళ ముందు వెలగల వస్త్రాలు కనపడుతూ ఉన్నాయి. అయినా కూడా వాటిని ముట్టుకోకుండా ఉండే మనసు కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా చెప్పాలి అంటే వాటిని కాల్చివేయాలి. అర్థమవుతుందా? వాటిని కాల్చివేయాలి. ఎవరికి ఉంటుందండి మనసు? కళ్ళ ముందు అంత విలువైన వస్తువులు కనపడుతుంటే వాటిని కాల్చివేసే మనసు ఎంతమందికి ఉంటుంది?
ఈ లోకంలో చాలామంది వీటిని ఆశించే వాళ్ళే ఉన్నారు. కానీ ప్రభు చెప్తున్నాడు, వాటిలో ఏది మీరు ముట్టుకున్నా మీరు శాపగ్రస్తులే, మీ మీదకి శాపం వస్తుంది అని చెప్పాడు. అప్పటికి ఆకాను తొందరపడి బంగారాన్ని, షీనారు వస్త్రాన్ని దొంగిలించగా ఇశ్రాయేలు మీదకి ఏమొచ్చిందంట? శాపం వచ్చింది. ఇశ్రాయేలు జాతి అంతటి మీదకి శాపం వచ్చింది. కాబట్టి దేవుని సంగమా, దేవుడు కొన్ని వద్దు అంటే ఇక వాటిని ముట్టుకోకూడదు. ఇక అది చెయ్యొద్దు అంటే దానికి చెయ్యకూడదు. గుర్తుపెట్టుకోండి. ఒకవేళ చేస్తే ఏమి జరుగుద్ది అంటే, పాత నిబంధనలో ఆకానుకి ఏమి జరిగిందో, క్రొత్త నిబంధనలో అననీయ సప్పీరాలకి ఏమి జరిగిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. కాబట్టి దేవుని సంగమా, వద్దు అంటే ఇక వద్దు అంతే. ఇక దాంట్లో రాజీ పట్టాలు, ఆ తర్వాత మాట్లాడదాంలే అనుకోటాలు ఉండనే ఉండవు. ఒక ఆయన ఇలాగే దేవుడు వద్దన్న తర్వాత కూడా మరలా దేవుడిని అడుగుతున్నాడు వెళ్ళి. రండి, సంఖ్యాకాండము 23వ అధ్యాయము, సంఖ్యాకాండము 22వ అధ్యాయము 12వ వచనం, 22వ అధ్యాయము సంఖ్యాకాండం 12వ వచనం. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పాడు. ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. అందుకు యెహోవా అని రాయబడింది. దేవుని సంగమా, బిలాము అనే ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. ఇతడు ఎలాంటి గొప్ప దైవజనుడు అంటే, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగినంత దగ్గర సంబంధం కలిగిన వ్యక్తి. ఇతడు వర్షం పడుద్దంటే పడుద్ది, వర్షం పడదంటే పడదు. అంతగా దేవునితో అనుబంధం కలిగిన వ్యక్తి. ఇతని నోటి మాటే దేవుని మాటగా ఎంచబడింది. ఇతడు ఏది చెబితే అది జరిగిపోతుందంట. ఇతను శపిస్తే శపించబడతారు, ఇతను ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతారు. అంత గొప్ప వ్యక్తి. నేను ఇలా అంటాను, సాతానుతో దేవుడు అంటాడు యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయంలో, నీలో పాపము కనపడక మునుపు నువ్వు నీతిమంతుడవే. సాతానుతో అంటున్నాడు దేవుడు, నీలో పాపము కనపడనంత వరకు నీవు నీతిమంతుడివే. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయం మనుషులకు కూడా వర్తిస్తుంది. మనుషులు చాలా మంచివాళ్ళు, తప్పు చేయనంత వరకు అందరూ నీతిమంతులే.
ఎప్పుడైతే ఏదో ఒక తప్పు చేసి అందులో దోషులుగా ఎంచబడతారో అప్పుడే వాళ్ళు పాపులుగా దేవుని ఎదుట నిలబడతారు. ఇక్కడ బిలాముతో దేవుడు చెప్పాడు. అసలు ఏమి జరిగిందని మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు జనం బహుబలము కలిగిన వారై దేవుని చేత నడిపించబడుతూ మార్గములో వస్తూ మార్గములో ఎదురైన ప్రతి జాతిని సంహరించుకుంటూ వారి మీద విజయాన్ని సాధించుకుంటూ నడుస్తున్నారు. వారిని చూసిన బాలాకు రాజుకి భయం వేసింది. మనము ముఖాముఖిగా వారిని ఎదుర్కోలేము, మన బలము సరిపోదు, కాబట్టి ఏమి చేయాలి, వీళ్ళని ఎలా అనగదొక్కాలి, వీళ్ళని ఎలా ఓడించాలి అని ఆలోచన చేసినప్పుడు బాలాకు రాజుకి బిలాము జ్ఞాపకం వచ్చాడు. బిలాము ప్రవక్త ఎలాంటి వాడు అంటే, ఆయన శపిస్తే శపించబడతారు, ఆయన ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతారు. అంత పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి బిలాము. ఎమ్మటే బాలాకు బిలాము దగ్గరికి కొంతమంది మనుషులను పంపించాడు. మనుషులతో పాటు కొంత బంగారము, వెండి, ధనము బిలాము యొద్దకు పంపించాడు కానుకగా. పంపిస్తే బిలాము ఆ రాత్రి వాళ్ళతో మాట్లాడుతూ అంటాడు, అయ్యా నాదేమీ లేదు, దేవుడితో నేను మాట్లాడతాను, ఆయన ఏది చెబితే అదే చేస్తాను అని చెప్పాడు. ఆ రాత్రి వాళ్ళు అక్కడే ఉన్నారు. దేవుడు బిలాము దగ్గరికి వచ్చాడు. బిలాముతో దేవుడు మాట్లాడాడు. దేవుడు అన్నాడు, ఇప్పుడు చదివిన వచనం 12వ వచనం, అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపించకూడదు, ఎందుకంటే వారు ఆశీర్వదించబడిన వారు అని దేవుడు చెప్పేశాడు. నువ్వు వారితో వెళ్ళొద్దు, నువ్వు వారిని శపించవద్దు, వద్దు అని క్లియర్గా చెప్పేశాడు. వద్దు అని క్లియర్గా చెప్పేసిన తర్వాత కూడా ఇక వెంటనే తెల్లవారిన తర్వాత ఆ మనుషుల్ని పిలిపించి బిలాం అంటున్నాడు, అయ్యా దేవుడితో నేను మాట్లాడాను రాత్రి, దేవుడు చెబుతున్నాడు నన్ను మీతో వెళ్ళొద్దని చెప్పాడు, నేను మీతోటి రానే రాను అని చెప్పాడు. ఇక వచ్చిన వాళ్ళు మరలా బాలాకురాజు దగ్గరికి వెళ్ళిపోయారు. అయ్యా బిలాము రానంటున్నాడు అని చెప్పారు. అప్పుడు బిలాము ఏం చేశాడంటే, వీరికంటే గొప్ప హోదాలో ఉన్న వాళ్ళని, కొంచెం పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళని పంపించి ఇంతకంటే రెట్టింపు ధనాన్ని, బంగారాన్ని మరలా బిలాము దగ్గరికి పంపించాడు. పంపించిన తర్వాత మరలా బిలాము ఒకటే మాట చెప్పాడు, నా దేవుడు ఏది చెబితే అదే చేస్తాను, ఆయన్ని కాదని నేను ఏమీ చేయలేనని చెప్పి మళ్ళీ అన్నాడు, సరే మళ్ళీ రాత్రి దేవుడు వస్తాడు, నేను ఆయనతో మాట్లాడి ఏ విషయం నీకు చెబుతాను అని ఆ రాత్రి రెండోసారి వచ్చిన వాళ్ళని ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. అంతకుముందు రాత్రి దేవుడు ఏం చెప్పాడు? వెళ్ళొద్దు అని చెప్పాడు, శపించొద్దు అని చెప్పాడు. మాట మార్చడానికి ఆయన దేవుడు, మనుషుడు కాదు. మనిషి అయితే మాట మారుస్తాడు. ఈరోజు వెళ్ళని చెబుతాడు మనుషుడైతే, రేపు వెళ్ళొద్దని చెబుతాడు. ఈరోజు వెళ్ళొద్దని చెబుతాడు, రేపు వెళ్ళమని చెబుతాడు. దేవుడు మానవుడైతే. దేవుడు మాట తప్పేవాడు కానే కాదు. ఆయన వద్దంటే ఇక వద్దు అంతే. ఇక దాని గురించి మరలా ఇంకొక మారు అడుగుతాను, ఇంకొకసారి వెళ్తాను అని అడగటానికి వీలు లేనే లేదు. అయితే బిలాము చేసిన పొరపాటు ఏమిటంటే, అంతకుముందు రాత్రి దేవుడు వద్దు అని చెప్పిన తర్వాత మరలా అడుగుతున్నాడు దేవుణ్ణి. అప్పుడు దేవుడు అన్నాడు, సరే వెళ్ళు, కానీ నీ నోట నేను చెప్పిన మాటలే ఉంటాయి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇతను ఎవరిని శపించడానికి వెళ్తున్నాడు అంటే, దేవుడి చేత ప్రత్యేకించబడిన వారై, దేవుని చేత విమోచించబడిన వారై, దేవుని చేత నడిపించబడుతున్న ప్రజలని శపించడానికి వెళ్తున్నారు. సాధ్యమా? దేవుని చేత నడిపించబడే వారిని శపించటం ఎవరి తరము కానే కాదు. ఒకవేళ సాతాను ఏ విధముగైనా కుయుక్తి పన్ని వీళ్ళని ఎలాగైనా దోషులుగా నిలబెట్టాలని ప్రయత్నం చేసినా మనము దేవునితో నడిచే వారమైతే సాతాను కూడా మనల్ని ఏమీ చెయ్యలేదు. దేవుడు చెప్పాడు బిలాముతోటి, నువ్వు వెళ్ళు, కానీ నీ నోట నేను చెప్పిందే నువ్వు అక్కడ ప్రకటిస్తావు. కాయండి అని చెప్పిన పనులను చెయ్యకపోయినా కూడా ఊరుకోడు. కాబట్టి దేవుని సంగమా, అక్కడ ఆకాను ఏది మీరు ముట్టుకోవద్దంటే ముట్టుకున్నాడు. ఏమైపోయాడు? రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. ఇక్కడ బిలాము నువ్వు వెళ్ళొద్దు అంటే వెళ్ళాడు. ఏమైపోయాడు? ప్రవక్తగా తొలగిపోయాడు. శపించబడటానికి హేతువుగా మారిపోయాడు బిలాము. అంత గొప్ప ప్రవక్త, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగిన వాడు. ఆయన నోట నుంచి ఏ మాట వచ్చినా అది తప్పక నెరవేరి తీరుతుంది. అటువంటి ప్రవక్త ధనాపేక్ష కలిగిన వాడై దేవునికి దూరమైపోయాడు. దేవుని మాటకి ఎదురుపోవటానికి గల కారణం ఏంటంటే ధనమే. ఆ ధనం చూసినప్పుడు బిలాం మనసులో ఆశ కలిగింది.
అయ్యో ఈ ధనము నేను పోకపోతే ఈ ధనము నాకు రాదేమో అని ధనము కోసం ఆశపడి దేవునికి వ్యతిరేకంగా నడవటం ప్రారంభించాడు. అప్పటికి గాడిద చెబుతూనే ఉంది, హెచ్చరిస్తూనే ఉంది, అయినా కూడా తన హృదయంలోకి ఆ మాటలు ఎక్కటం లేదు. కొన్నిసార్లు మనము కూడా అంతే, దేవుడు వద్దన్న పనులు చేస్తూ ఉంటాం, హెచ్చరికలు జారీ అవుతూ ఉంటాయి, దేవుడు ఎవరో ఒకళ్ళ ద్వారా మాట్లాడుతూనే ఉంటాడు, ఇది తప్పని తెలియజేస్తూనే ఉంటాడు, అయినా కూడా మనం వినం. బిలాములాగా మారిపోతాం ఆ సమయానికి, హృదయాలు కఠినమైపోతాయి ఆ సమయానికి. తద్వారాగా ఏమి జరుగుతుంది మన జీవితంలో అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దేవుడు ఇది వద్దు అంటే వద్దు అంతే, అది ఏదైనా కానీ, అది ధన సంబంధమైనది కావచ్చు, కుల సంబంధమైనది కావచ్చు, మత సంబంధమైనది కావచ్చు, ఏదైనా ఆయన వద్దు అంటే అది చేయటానికి మనకు అవకాశము లేదు. మూడవదిగా మనం చూస్తే ఆదాముతో చెప్పాడు, నీవు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తినబాక, తినొద్దు అని చెప్పాడు. తినొద్దు అని చెప్పిన తర్వాత ఆదాము ఏం చేయాలి? ఇక లైఫ్లో దాన్ని ముట్టుకోకూడదు ఇక, ఎందుకంటే ఆయన వద్దని చెప్పాడు. కానీ ఏం చేశారు? ఆదాము ఆ పనే చేశాడు, ఆకాను ఆ పనే చేశాడు, బిలాము అలాగే చేశాడు. దేవుని చిత్తానికి వీళ్ళు వ్యతిరేకంగా చేశారు. అందును బట్టి వీరి మీదకి ఏమొచ్చిందంటే దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. నేను ఇలా అంటాను, దేవుడు వద్దు అన్నదాన్ని వదులుకోవటానికి మనము ఆలోచన కలిగి ఉన్నామా? దేవుడు ఏది వద్దు అంటే అది మన జీవితంలో తీసివేసుకోవటానికి మనం ఆలోచన కలిగి ఉన్నామా? ఒక దేవుని సేవకుడు పెళ్లి కుదిరింది, సేవ పిలుపు భారముతోటి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఆ సేవకుడితో వాక్యము ద్వారాగా మాట్లాడాడంట. ఏమని మాట్లాడాడు అంటే, మెల్కీసెదెకు క్రమములో నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అని చెప్పాడంట. మెల్కీసెదెకు క్రమము అంటే మెల్కీసెదెకుకి తల్లిదండ్రి లేడు, కుటుంబం లేదు, భార్య బిడ్డలు లేరు. ఇది మెల్కీసెదెకు యొక్క క్రమం. ఈ క్రమములో నేను ఏర్పాటు చేసుకున్నానని ఆ వచనం ఎప్పుడైతే తనకు కనపడిందో అప్పటికే ఈయనకు పెళ్లి కుదిరిందంట. అప్పటికే ఈయనకు పెళ్లి కుదిరింది, ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, ఇంకొక నెలలోనే ఏమో పెళ్లి చేసుకోబోతున్నారు. ఆ సమయంలో దేవుడు మాట్లాడితే దేవుని కోసము వివాహాన్ని ఆపేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
వద్దు అంటే వద్దు అంతే. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం నడిస్తే శాపానికి మనం హేతువులుగా మారిపోతాము. దేవుని యొక్క ఉగ్రతకి మనము కారకులమైపోతాము. ఆ ఉగ్రత నుంచి తప్పించేవాడికి ఎవరు లేరు. కాబట్టి దేవుని సంగమా, ఆకాను, బిలాము, ఆదాము వీళ్ళందరూ కూడా దేవుడు వద్దు అన్న పనిని చేశారు. వద్దు అన్న పనిని చేశారు కాబట్టి వారి జీవితంలోకి శాపం వచ్చింది. ఆదాము శపించబడలేదా? ఆదాము శపించబడ్డాడు. 3వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ఆది కాండములో ఆదాము ఏమని శపించబడ్డాడో చూడండి మాట ఒకసారి. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఆ వృక్షఫలములు తింటివి గనుక ఇందు నిమిత్తము నేల శపించబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. శాపం పెట్టేశాడు దేవుడు. ఎందుకు? తినవద్దని నేను చెప్పిన ఫలములు నీవు తిన్నావు గనక. చాలా ప్రేమ కలిగిన వాడు దేవుడు, కరుణా వాత్సల్యతలు కలిగిన వాడు. ఆయన దయామయుడు, ప్రేమామయుడు. ఆ ప్రేమ కలిగిన దేవుడే ఆదామును శపించాడు అంటే కారణం ఏమిటి అంటే, ఆయన ఏదైనా ఓర్చుకుంటాడు కానీ తను వద్దు అన్న పని చేస్తే మాత్రము ఓర్చుకోలేడు. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని చెప్పాడు దేవుడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? వేరే దేవతలను దేవుళ్ళను ఏర్పాటు చేసుకుని దేవుణ్ణి పక్కన పెట్టేసి వారిని ఆరాధన చేసినప్పుడు దేవుడు ఊరుకున్నాడా? యిర్మీయా గ్రంథం చదువుతుంటే అర్థమవుతుంది. కొందరిని తెగులు చేత, కొందరిని ఖడ్గము చేత, కొంతమందిని క్షామము చేత నేను నాశనము చేస్తానని చెప్పాడు దేవుడు. యిర్మీయా గ్రంథం మొత్తం అదే. ఏ విధంగా వాళ్ళు పతనమైపోతున్నారో రాసుకుంటూ వచ్చాడు యిర్మీయా. కారణం ఏమిటి అంటే దేవుడు చెప్పాడు కారణం ఏమిటో కూడా. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని నేను చెబితే మీకోసము దేవుళ్ళను దేవతలను ఏర్పాటు చేసుకున్నారు గనక నేను మిమ్మలను శపిస్తూ ఉన్నాను, మీరు నేను మీకు ఇచ్చిన దేశంలో ఇక ఉండనే ఉండరు. ఈ మాట ఎప్పుడు చెప్పాడు అంటే మోషే కాలంలోనే చెప్పాడు దేవుడు. మీరు వెళుతున్న కనాను దేశపు ఆచారముల్లో మీది ఏ ఆచారమునైనా పాటించిన ఎడల కనాను దేశములో ఉన్న వారిని నేను ఎలాగైతే వెళ్ళగొడుతున్నానో మిమ్మల్ని కూడా అలాగే వెళ్ళగొడతానని చెప్పాడు దేవుడు.
అయినా కూడా వీళ్ళకి భయం లేదు, ఆ పనులే చేశారు. దేవుడు వారిని వెళ్ళగొట్టాడు. 10 గోత్రాలనేమో అష్షూరు రాజు చెరకు పంపించాడు, 2 గోత్రాలనేమో బబులోను రాజు చెరకు పంపించాడు. దేవుడు వద్దు అన్న పని చేస్తే ఆయనకు ఊరుకోడు. ఖచ్చితంగా శిక్ష అనేది మీదకు వచ్చి తీరుతుంది. కాబట్టి దేవుని సంగమా, దేవుడు ఏదైనా వద్దు అంటే ఇక దాని జోలి మనం పోనే పోకూడదు, దానిని ఇక ముట్టనే ముట్టకూడదు. యెరికో పట్టణంలో ఎంత బంగారమైనా ఉన్ని వద్దు అని చెప్పిన తర్వాత దాన్ని ముట్టుకోవడానికి ఇక వీలు లేదు. దేవుడు దాన్ని అంగీకరించటం లేదు. కాబట్టి మనము కూడా దేవుడు ఏవేవైతే వద్దని చెప్పాడో వాటికి దూరంగా ఉందాం, దేవుని చిత్తాన్ని నెరవేరుద్దాం. భూమి మీద దేవుడు వచ్చేంత వరకు ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడివైన మా గొప్ప తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా యేసయ్య, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అవును తండ్రి, ఆనాడు శపించబడిన ఈ పట్టణములో నుంచి